ఏప్రిల్లో వచ్చేసరికి సుమారుగా ఒక అరవై వేలు దాకా వచ్చింది, ఇంకా నలభై వేలు రావాలి అని అన్నారు. ఈ నాలుగు నెలల్లో ఏం జరిగింది?
నాలుగు నెలల్లోని అవి అరవై చెట్లు సుమారు పడిపోయినాయి. ఒక ఆరేడు కేట్లు అవి చెట్టల్లా పడిపోయింది. కానీ మిగతా ఉన్న చెట్లు కూడా మనకు రేట్ అయితే నిలబడి క్వాలిటీ మన ఉన్నది కాబట్టి ఆ డబ్బులు మనకు పెట్టుబడి పెట్టుబడి లాభం ఇంకా రావాలా.
పెట్టుబడి వచ్చేసింది. ఏం లాభం వచ్చిందా? ఇంకా రావాలా?
అయితే ఇటు పైన ఏమైనా వచ్చినా వస్తే మనం క్వాలిటీ ఉన్నది కాబట్టి.
ఇంకా రావాలి. అంటే ఇప్పటికి చేయి దాటి వెళ్ళిపోయింది.
అవును సార్.
మరి కోత ఎలా కోస్తున్నారు?
కోతంతే కుర్చీలు అవి ఎక్కి తర్వాత కర్రలు అయ్యి మా మొలకాల కర్రలు అవి ఉంటాయి కదండి, మా పశువులు కాసే కర్రలు, వాళ్ళు కాసి కుర్రోళ్ళు కాసి అలా దించుతుంది.
ఓకే, ఇప్పుడు ఎన్ని అవుతున్నాయి వారానికి?
ఇప్పుడు వారానికి అయితే నాలుగు కేట్లు అవుతున్నాయి.
వారానికి నాలుగు. రేట్ ఎంత ఉంది?
కేటు ఆరు వందలు ఉందండి.
ఆరు వందలు ఉంది.
కేటు ఆరు వందలకి ఫస్ట్ నుంచి తగ్గలేదండి, నాలుగో నెల కానీ తగ్గలేదు.
సో నెలకో పదివేలు.
నెలకు పదివేలు వస్తుంది,
ఇప్పుడు ఇలా ఒక ఇంకో ఐదు నెలలు వస్తుందా మీ అంచనా? ఇంకా పెరుగుతుంది అంటే నా ఉద్దేశం అయితే ఇంకా రావాలి,
మీకు పెరుగుతుందండి. ఇంకా వస్తుందండి.
ఇంకో ఆరు నెలల వరకు రావాలి,
మాకు అలా కాదండి, సంవత్సరం గ్యారంటీ ఉందండి.
ఇంకో సంవత్సరం గ్యారంటీ ఉంది.
సంవత్సరం అయితే ఈ పరిస్థితి పడిపోయినట్టంటే ఇంకా ఏం లేదండి, అలా మామూలుగా కడుతున్నాం కానీ అవి నరికేసి తీసేద్దాం అనుకుంటున్నాను.
మరి ఇప్పుడు పడిపోయిన వాటిని ఏం చేస్తున్నారు?
మొదలు వదిలేసి తీ నరికేద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ సిగరెట్ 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 పోతే సిగరెట్ కనుక అంతే.
అంటే ఈ సంవత్సరం గత సంవత్సరం వర్షాలు సరిగ్గా లేకపోవడం, పూత సరిగ్గా నిలబడకపోవడం, కాయ సైజు లేకపోవడం, చాలా మంది రైతులు ఇబ్బంది పడ్డారు.
మేము అదే ఇబ్బంది పడ్డామండి.
సో
అయితే ఈ సంవత్సరం అయితే అలా కాదండి, అంతా బాగానే తీసుకొచ్చినాం. ఏ కావాలంటే అవి ఎరువులు అన్నీ మంచి చెడ్డ అన్నీ ఓడినాం, అంతే బాగానే వచ్చింది. కాదు నాలుగో నెలలోని వర్షం ఆ గాలితో మాత్రం ఈ చెట్లు పడిపోవాలని మనం కొద్దిగా ఆచారం అన్నమాట.
లేకపోతే ఇంకా బాగా వచ్చిండే.
ఇంకా బాగా వచ్చిందండి.
అంటే ఓవరాల్గా బొప్పాయి రైతులు వేసుకోవడం ఎంతవరకు మంచిదే కాదు?
కరెక్టేనండి, కరెక్టేనండి. బొప్పాయి కంపల్సరీ నూటు నూరు రూపాయలు కాదు, మిగతా వ్యవసాయాల అంట్ల మీద బొప్పాయి కరెక్ట్. చెట్లు తాలూకా ప్రభావం కాయలు ఎక్కువగా ఉన్నాయి, కాస్త పైకి కొద్దిగా కొర్రలు పెట్టి సపోర్ట్ పెట్టి లేగదీసినాము. కొన్ని నోట్లు పూర్తిగా పడిపోయినాయి ఎలాగోలేనో సపోర్ట్లు పెట్టిన వల్ల కొంతవరకు మేలు అనిపించింది. అవి సపోర్ట్లు పెట్టిన వల్ల కొంత కొమరెత్తి మీదకి కొద్దిగా అనుకూలంగా ఉన్నట్టు మనకు కనపడుతున్నాయి. పర్వాలేదు, ఫలితం కూడా ఇస్తుంది అని చెప్పేసి అనుకుంటున్నాం. మాకు ఇస్తున్నది కూడా. ఈ మొన్న తర్వాత పడిపోయిందండి చెట్టు.
హుహు.
ఇది ఒకటిని అల్లాగా ఒకటిందండి.
హుహు. ఇంకా ఎక్కువ ఉన్నాయి కదా!
అవి అయితే దీనికి చాలా ఎక్కువ ఉండేయండి. ఒక ఏటు తీసాను, కర్రగా నెట్టిలాగా ఉంటే ఇరిగిపోద్దాం అని చెప్పేసి ఈ దిమ్మ పెట్టామండి.
హుహు. హ్మ్. కాయ పెట్టారా? హుహు.
ఇప్పుడు ఇది పడిపోయి ఉన్నాయండి.
హ్మ్.
ఇక్కడ నుంచి ఇలాగ ఈ సైజు అవి అయ్యే పడిపోనాయండి, ఎక్స్ట్రా ఉన్నది పడిపోయినాయి.
హ్మ్.
బాగా పండింది కాయ. మా కాయ తీసుకున్న వాళ్ళు వాడకాలే, మాకు ఎందుకు వేయలేదని అడుగుతారు అన్నమాట. కాయ సైజు తగ్గినా సరే వాళ్ళు మాత్రం మొదలలేదు, ఆ రుచి మాత్రం ఉన్నదండి.
సైజ్ తగ్గినా రుచి ఉంది. సరే, సో మొత్తానికి బొప్పాయి వేసుకోవడం
మొప్ప వేసుకోవడం నూట నూరు రూపాయలు మంచిది, లాభమే.
మంచిదే, లాభమే. Thank you.
Thanks.